హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ పచ్చి దోసకాయ పచ్చడి ఏ విధంగా పెడదామో చూసుకుంటాం. ఇప్పుడు చూడండి. ఫస్ట్ అయితే 2 దోసకాయలు, ఆ రెండే పావు కేజీ ఉన్నాయండి. 2 చెక్కు తీసి చక్కగా ముక్కలు కోసుకొని పచ్చి పచ్చడి వేస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది. అన్నంలోకైనా దేంట్లోకైనా కూడా చపాతీకైనా కూడా చాలా బాగుంటుంది. కానీ ఎప్పటికప్పుడు మనం చేసుకోవాలి. ముక్కలు అయితే కోసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు వేసి మంచిగా గోలనివ్వాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు టేస్ట్ కోసం వేసిన నేను. మంచి ఫస్ట్ అయితే మంచిగా వేగనివ్వాలి. పరపరానాలు అవి మంచిగా పచ్చి ఎంత పోవాలన్నట్టు అది. అట్లయితేనే టేస్ట్ ఉంటుంది దోసకాయ పచ్చడి. కలుపుకున్నా కూడా బాగుంటుంది. మంచిగా గోలనివ్వాలి, చాలా బాగుంటుంది పచ్చడి. ఇందులో కొంచెం మామిడికాయ తురుము వేసుకున్నా కూడా బాగుంటుంది. పులుపు వద్దనుకుంటే వద్దు, కావాలనుకుంటే కొంచెం మామిడికాయ తురుము కూడా వేసుకోవచ్చు. గోలిన తర్వాత పసుపు వేసేసి అందులో మంచిగా పచ్చి వాసన పోయేటట్టు పసుపు వాసన పోయేదాకా కలుపుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, కారం, మెంతిపిండి కలిపి రెడీ పెట్టుకున్న ఒక స్పూను చాలు మనకు ఆ ముక్కలకి. స్పూన్ కారం, కొంచెం తక్కువ ఉప్పు, కొంచెం మెంతిపిండి వేసిన కొంచెం పోపు గోలేదాకా మంచిగా గోలనివ్వాలి. తర్వాత ఇక కోసుకున్న ముక్కలను వేసేసి మొత్తం కలుపుకోవాలి. ఇక దోసకాయ పచ్చడి అయితే రెడీ అయింది, కలపడం అయిపోయింది. ఈ విధంగానైతే చేసుకోవాలి. చాలా సింపుల్ పని అయిపోతుంది, మళ్ళీ బాగుంటుంది కూడా. అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకేనండి, మరి నా పచ్చడి ఏ విధంగా వచ్చిందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా.